శ్రీ విఘ్నేశ్వరాయ నమః. చిన్నపిల్లలు స్కూల్కి వెళ్ళేటప్పుడు వాళ్ళను ఎంతో బుజ్జగించి బుజ్జగించి పంపుతాం కదా. అసలు మాటలు రాని పిల్లల్ని స్కూల్కి పంపితే స్కూల్లో పిల్లలందరూ పెద్దవాళ్ళు కొంచెం ఆడుకున్నట్టుగా ఉంటుందన్నమాట. అయితే వాళ్ళ పంతులు గారు ఆ పిల్లని బుజ్జగిస్తూ మంచి మాటలు చెప్పుకుంటూ ఒక చిన్న నీతి కథ ఉంటుందన్నమాట. పాప బడిలో చేరింది, పాప బడిలో చేరింది, పలక బలపం పట్టింది, పలక బలపం పట్టింది, ఆ ఆలన్నీ నేర్చింది, ఆ ఆలన్నీ నేర్చింది, కాకాలన్నీ దిద్దింది, కాకాలన్నీ దిద్దింది, మాటలు చక్కగా రాలేదు, ముక్కున కోపం పోలేదు, పలక బలపం అనవే అంటే, పలక బలపం అనవే అంటే, బలకం కలప అంటుంది, బలకం కలప అంటుంది. రఘుపతి రామా అని చెబితే లఘుపతి లామా అంటుంది. గణపతి ముక్కుకు పేరేమంటే తొండము తొండము అంటుంది. బడిలో పిల్లలు విన్నారు, పక్కున అందరూ నవ్వారు. పాపకు రోషం వచ్చింది, కోపం మించుక వచ్చింది. పంతులు గారది చూశారు, పాపను చెంతకు పిలిచారు. పార్వతి విగ్రహానికి నీటిని మొక్కించారు, మళ్ళీ సరస్వతీ దేవికి మొక్కించారు. జై విఘ్నేశ్వర భగవాన్ అని మంచిగా అప్పటి నుండి మాటలు వస్తూ ఉంటే పిల్లలు చక్కగా చదువులతో అందంగా ఉంటూ ఉంటుంది. జై శ్రీరామ్.